హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ వచ్చేసి Evening to night routine అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఈ వీడియోలో ఎలాంటి ఫుడ్ చేయడం కానీ అవి ఏమీ లేదు, నార్మల్గా నా ఈవినింగ్ అనేది ఇలా జరుగుతూ ఉంటుందని షేర్ చేసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూడండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. అండ్ ఇక్కడ ఏంటి అంటే కనుక స్టార్టింగ్లోనే నేను కొత్తిమీర చూపించేస్తున్నాను. కొత్తిమీర అనేది చిన్న చిన్న మొలకలు వచ్చాయన్నమాట. అండ్ చాలా బాగుంటుంది. ఇలాంటివి చిన్న చిన్నవి చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంటాను నేనైతే. అంటే మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఈ హ్యాపీనెస్ అనమాట. అంటే మొక్కలు బాగా ఇష్టం నాకు. అండ్ నాకు బాగా గార్డెన్ చేయాలి, పెంచాలి అనేది ఇష్టం అనమాట. మనం ఏంటంటే రెంట్లకు ఉంటాం కాబట్టి అది మనకు కుదరదు. అండ్ ఇలా చూసినప్పుడు అండ్ ధనియాలు కూడా నేను మామూలుగా వేసాను అనమాట. ఏంటంటే ఒకరోజు కింద పడితే ఇంకా అవి ఎత్తేసేసి, అంటే కిందివి తీసేసి మళ్ళీ ఏం వాడతాం, వాష్ చేయడానికి కూడా ఉండదు కదా అని అలా తీసుకెళ్ళి కుండీలో వేస్తే అవి వచ్చేసాయి అనమాట. బాగా ఇంక ఇప్పుడే కొంచెం వస్తూ ఉంది. అండ్ అట్లా చూసినప్పుడు అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను ఒక్కొక్కసారి. అండ్ ఇంకా అలా కొత్తిమీర చూస్తూ ఉండి ఇంక తర్వాత ఇంక ఇక్కడ బట్టలు అవన్నీ తీసి మడతేస్తూ ఉన్నాను అనమాట. ఇవాళ పిల్లలవే వేసాను. పిల్లలవి అండ్ సపరేట్గా వేస్తూ ఉంటాను. నావి సపరేట్గా అలా వేస్తానమాట. మా వారివి పిల్లలవి కలిపైనా వేస్తా కానీ నావి అసలు వేయను అనమాట. అలా వేయకూడదు కూడా పిల్లలవి మనవి కలిపి. ఇంకా అంటే ఇది ఒక టిప్ అని చెప్పొచ్చు మీకు. చాలామంది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ అలా తెలియక, అంటే పిల్లలు పుట్టి అలా తెలియని వాళ్ళకి కూడా ఈ టిప్ తెలుస్తుందని షేర్ చేస్తున్నాను. పిల్లల బట్టలు ఇలా నీట్గా నేను చదువుతూ ఉంటానా, వాళ్ళు వచ్చి ఎప్పుడన్నా అలా మిస్ చేస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళతో ఒక్కొక్కసారి పెట్టిస్తూ ఉంటాను. అలా నీట్గా ఉంటే అమ్మ నా డ్రెస్ ఎక్కడుంది, మమ్మీ నాది నాప్కిన్ ఎక్కడుంది అని అడగకుండా ఉంటారనమాట. ఇంకా అవన్నీ బట్టలు అవి మడతేసి నీట్గా పెట్టేసేసి ఇక్కడ నెయ్యి తీయడానికి వెన్నపూస తీస్తున్నాను అనమాట. కాచలేదు, వెన్నపూస తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను. అండ్ ఇంకొకసారి తీసినప్పుడు కాయొచ్చు అనేసి ఇవన్నీ చేస్తూ ఉంటేనే రుచిగా వచ్చేసింది. ఇక్కడ ఆడుతూ ఉంది స్కిప్పింగ్. నేను చెప్తూ ఉన్నాను అనమాట, రెండు కాళ్ళతో రెండు జంప్ చేసి ఆడాలి బాగుంటుంది అది. అండ్ మేము పోటీ పెట్టుకునే వాళ్ళం, 100 చేయాలి అది ఇది అని చెప్తూ ఉన్నాను. ఇంకా పైకి వెళ్దాం రా అని తీసుకొచ్చాను. అండ్ డాబా మీదకి వచ్చి కొంచెంసేపు అలా వాకింగ్ చేస్తున్నాను. మా ఇంటి పక్కన వాళ్ళు కూడా వస్తే పైన ఉంటే వాళ్ళకి హాయ్ అది అని చెప్తూ వీడియో తీస్తుంది. రుచిగానే స్టార్ట్ చేసింది. అండ్ ఇంకా నేను వాకింగ్ చేస్తూ ఉన్నాను వాళ్ళతో మాట్లాడుతూ అటు ఇటు చూస్తూ. అండ్ మాకు ఇంటి సైడ్ గొంతు ఉంటుంది, అలా చేయొచ్చు. కానీ కొంచెం ఏంటంటే పైకి ఎక్కి చేయడం వల్ల కొత్త వాతావరణం కొత్తగా చూస్తూ ఉంటాం, కొంచెం ఎండ అనేది ఉంటుంది, ప్లస్ కొంచెం అలా ఉంటుంది అనేసి పైకి ఎక్కి చేస్తూ ఉన్నాను. అండ్ మెయిన్ ఏంటంటే కాళ్ళ నొప్పులు తగ్గడానికి. కాళ్ళ నొప్పులు అనేది బాగా మనం నడవకు నడచడం అనేది తక్కువ ఉన్నా కూడా కాళ్ళ నొప్పులు వస్తాయంట. అంటే బ్లడ్ అనేది సర్క్యులేషన్ బాగా జరుగుతూ ఉంటే మనకి ఏమీ ఉండదు. మనం ఏముందండి, ఇంట్లో ఎంత పని చేసినా కూడా అది పెద్ద లెక్కలోకే రాదంట. కానీ ఇంక అందుకే పైకి వెళ్ళి అలా కొంచెంసేపు వాకింగ్ చేద్దాము రోజు అనేసి స్టార్ట్ చేశాను. అండ్ ఎండుమిర్చి అవి ఎండబెట్టడానికి వెళ్ళినప్పుడు అనుకున్నాను అనమాట. అప్పుడు ఎండబెట్టడానికి వెళ్ళినప్పుడు ఉదయం పూట కొంచెంసేపు ఈవినింగ్ అలా తిరిగేదాన్ని. రోజు ఇలా చేద్దాము కొంచెం, అంటే మన వెయిట్ లాస్కి కూడా బాగుంటుంది అనేసి ఇంకా అనుకొని అలా వెళ్ళి వాకింగ్ చేసి నాతో పాటు రుచికారను కూడా తీసుకొని వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఉండి వచ్చాను అనమాట. ఇంకా ఇంటి కిందికి రాగానే పిల్లలకి ఇంకా ఏముంది ఆకలి అవుతూ ఉంటుంది కదా, ఇంకేమీ లేవు అనేసి ఇక్కడ ఫుల్ మకానాతో హాట్ చేస్తున్నాను. ఇది షార్ట్లో షేర్ చేశాను. అండ్ లెంత్ వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదంటే లెంత్ వీడియోస్ మీద కొంచెం షార్ట్ వీడియోస్ ఏంటంటే నాకు కొంచెం రెస్పాన్స్ బాగా వస్తుంది కదా, వాటి మీద ఫోకస్ పెట్టాను. అండ్ లెంత్ వీడియోస్ అనేది 2 డేస్కి ఒకటి అలా వేస్తూ ఉంటాను అనమాట, డైలీ వేయకపోయినా. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోలో ఒక టైం కూడా చెప్తాను. అంటే నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నాను ఏ టైంలో అయితే వ్యూస్ వస్తాయి బాగా, అండ్ ఏ టైంలో అయితే అంటే ఫ్రీగా ఉండి చూస్తారు మన వీడియోస్ అనేది. అండ్ ఒక టైం అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. న్యూ ఇయర్ vlog ఏమో మార్నింగ్ 8కి అప్లోడ్ చేశాను. అండ్ ఇదేమో ఇప్పుడు 7 o'clockకి అప్లోడ్ చేస్తున్నాను ఈవినింగ్ అనమాట. చూస్తాను, దాన్ని బట్టి నెక్స్ట్ వచ్చే వీడియో నేను ఏ టైంకి అప్లోడ్ చేస్తానో కూడా చెప్తాను. అండ్ లెంత్ వీడియోస్ అనేది అండ్ మన ఛానల్ షార్ట్ వీడియోస్తో మీ ముందుకి డైలీ వస్తూనే ఉంటుంది అనమాట. డైలీ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. అంటే ఫుడ్ వీడియోస్ కానీ టిప్స్ కానీ ఇంకా అలా ఏదో ఒకటి మినీ వ్లాగ్స్ కానీ అలా షేర్ చేస్తూనే ఉంటాను. అండ్ లెంత్ వీడియోస్ ఒక్కటే 2 డేస్కి ఒకటి డే బై డే అనేది చెప్తాను. నెక్స్ట్ వచ్చే వీడియోలో షేర్ చేస్తాను. అంటే మనకి లెంత్ వీడియోస్ కొంచెం వ్యూస్ తక్కువ వస్తున్నాయి, రెస్పాన్స్ అంతగా అనిపించట్లేదు నాకు. అండ్ షార్ట్స్కి ఏంటంటే కొంచెం రెస్పాన్స్ బాగుంది కదా, వాటిని కొంచెం అనేసేసి కొంచెం ఇంప్రూవ్ చేసుకుందాము అనేసేసి షార్ట్ వీడియోస్ మీద కొంచెం ఎక్కువ పెడుతున్నాను. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. లెంత్ వీడియోస్ మాత్రం ఈ విధంగా పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఫుల్ మకాన్ అవి చేసేసి వీడియోలోకి వస్తే ఫుల్ మకాన్ అవి చేసేసి ఇంకా పిల్లలకి ఏంటంటే ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, అందుకే చదివిచ్చాను అనమాట. ఇంకా కూర్చొని అప్పుడేం వీడియో షూట్ చేయలేదు. కట్ చేస్తే ఇంకా ఈ వీడియోస్ షూట్ చేస్తూ ఉంటే పిల్లలు ఏంటంటే ఇంకా వాటి మీద చూస్తూ ఉంటారు. ఇంకా అందుకే చదివిచ్చేసుకొని తర్వాత ఇంక ఈవినింగ్ ఏంటంటే నైటే నేను కల్లాపు చల్లేసేసి ముగ్గై పెట్టేసేస్తూ ఉన్నాను. ఇంకా ముగ్గై పెట్టేసేసాను. మా వారు ఇంకా ఆ టైంలో రైస్ ప్యాకెట్ తెచ్చారు, 9 అలా అవుతుందన్నమాట. ఇంకా రైస్ లేవు ఇంట్లో, ఇంకా అందుకే బిర్యానీ తీసుకొచ్చారు వచ్చేటప్పుడు. అంటే రైస్ లేకుంటే బిర్యానీ తెచ్చుకుంటారా అంటే టైం చాలా అయిందండి, ఆయన 6:30 7 లోపలే వస్తారు అనుకుంటే లేట్ అయిపోయింది. ఇంకా అందుకే బిర్యానీ తీసుకొచ్చారనమాట. ఇంకా వన్ డే లోపల లేట్ అవుతుందిలే అనేసేసి. అండ్ ఇది బిస్మిల్లా బిర్యానీ అనేసి మాకు కొత్తగా పెట్టారు, చాలా బాగుంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి 1 ప్యాకెట్ 100, 200 పెట్టి 2 ప్యాకెట్స్ తెచ్చారు. నిజం చెప్పాలంటే మా నలుగురికి ఫుల్ అయిపోయింది అనమాట 2 ప్యాకెట్స్.
అండ్ ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. అంటే మీరు మళ్ళీ అనుకోవచ్చు కదా, రైస్ ప్యాకెట్ అయిపోతే బిర్యానీ తెచ్చుకోవాలా అనేసి. అండ్ ఏంటంటే చాలా రోజులు అవుతుంది, అంటే బయట తేక చాలా రోజులు అవుతుంది. ప్లస్ ఇది టేస్ట్ చేద్దాం, చాలా బాగుంటుంది కూడా ఈ బిర్యానీ, కొత్తగా పెట్టారు అంటే తెప్పించాం ఆల్రెడీ అని ఇంకా బయట తెప్పించాం. అంటే చాలా టైం అయిపోయింది కదా. అండ్ అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమైనట్టుగా అర్థమవుతుంది కదా. అంటే పాజిటివ్గా థింక్ చేసే వాళ్ళకి పాజిటివ్గా, నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్గా. అందుకే నేను పాజిటివ్గా ఆలోచించండి అని చెప్తాను. అండ్ ఇంకా బయట నుంచి అలా డిన్నర్ అనేది ఫినిష్ చేసేసామన్నమాట. ఇంకా మేము రైట్ హ్యాండ్తోనే తింటున్నాము. వీడియోలో ఏంటంటే ఫ్రంట్ కెమెరా పెట్టడం వల్ల అలా కనిపిస్తూ ఉంది.
అండ్ చూసారు కదండి, ఇవాళ అయితే షార్ట్ కట్ వీడియో చిన్నగా సింపుల్గా నా ఈవినింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది, కొన్ని కొన్ని చేంజెస్తో. అండ్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని కాదు, అండ్ కొన్ని కొన్ని మార్పులు ఉంటాయన్నమాట. అండ్ ఇంక ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. పాత వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, అస్సలు లైక్ చేయట్లేదు మీరు. నాకు లైక్ చేయడం వల్ల బూస్టింగ్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. ప్లస్ వీడియోస్ కూడా సజెషన్లోకి వెళ్తాయి. ప్లీజ్ వీడియోస్ చూడడమే కాదు, లైక్ చేసి వెళ్ళండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఓల్డ్ వీడియోస్ చూస్తే, ఓల్డ్ వీడియోస్ చూసి మీకు నచ్చితేనే, ఏదైనా యూస్ఫుల్ అనిపిస్తేనే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంక ఈ వీడియోకి ఎంత ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Do like, share, comment, don't forget subscribe. Thank you for watching. Take care, bye bye, see the next video.